మనకు వచ్చే బలహీనతలను తీసివేసుకోవటానికి, మన మన లోపల బలహీనత అనే రంధ్రాలని యేసుక్రీస్తు రక్తం ద్వారా కప్పబట్టడానికి. ఈరోజు మన జీవితంలో మనం కూడా యేసుక్రీస్తు అనే ఓడలో కట్టబడుతున్నాం. Is right? మరి ఆ ఓడలో కట్టబడాలంటే అక్కడ ఏం జరగాలంటే ఒక కీలు పూయబడాలి. ఆ కీలు దేని కొరకంటే చితిసారకమాల్లో ఉన్న రంధ్రాలు పూర్తి చేయడానికి ఆ కీలు కావాలి. అలాగే యేసుక్రీస్తు రక్తము, యేసుక్రీస్తు అనే ఓడలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారిలో ఉన్న చితిసారక మాన అనే విశ్వాసులకు ఉన్న రంధ్రాలు పూర్తి చేయడానికి పవిత్రమైన పరిశుద్ధమైన మాట్లాడే రక్తంతో మన మీద కప్పబడింది. మన రంధ్రాలు ఎవరి వల్ల పోయినాయి, మన బలహీనత ఎవరి వల్ల పోయినాయి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు అని పరిశుద్ధమైన రక్తం ద్వారా, పరలోకం నుంచి భూమి మీదకి తీసుకురాబడిన పరిశుద్ధ రక్త కణము ద్వారా. అది శిలువ మీద కొట్టబడ్డాక మన పాపాలు పోయినాయి, మనకి మారు మనసు వచ్చింది, స్వస్థత వచ్చింది, విడుదల వచ్చింది. ఆ రక్తమే మన జీవితం అయి ఉన్నది, మన బలహీనతలు తీసివేసింది. నేను పూర్తిగా.